తెలంగాణలో కమలం పార్టీ వేగంగా బలపడుతుంది. ఇప్పటికే ఎనిమిది ఎమ్మెల్యేల స్థానాలు, ఎనిమిది ఎంపీల స్థానాలు కైవసం చేసుకున్న బీజేపీ త్వరలో జరగబోయే రెండు ఎమ్మెల్సీ స్థానాలను తన ఖాతాలో వేసుకునేందుకు వ్యూహ రచన చేస్తుంది. మొన్నటి లోక్సభ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీజేపీ అంచనాలకు తగ్గట్లే పారం ఫామ్ చేసింది. డబుల్ డిజిట్ సీట్లు టార్గెట్ గా బరిలోకి దిగిన రాష్ట్ర నాయకత్వం గతం కంటే రెట్టింపు సీట్లు గెలిచి రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా నిరూపించుకుంది. గతంలో ఒక్క అసెంబ్లీ స్థానంతో పాటు నాలుగు ఎంపీ సీట్లు గెలుచుకున్న బీజేపీ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది అసెంబ్లీ స్థానాలతో పాటు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అధికార పార్టీతో సరి సమానంగా ఎనిమిది ఎంపీ స్థానాల్లో సత్తా చాటింది. ఈ నేపథ్యంలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అధికార పగ్గాలు తమ చేతికొస్తాయన్న ధీమా బీజేపీలో పెరిగింది. దక్షిణ భారతదేశంలో కర్ణాటక తర్వాత అత్యంత ప్రతిష్టాత్మక రాష్ట్రంగా తెలంగాణను భావించిన కమలం పార్టీ క్రమంగా బలమైన పునాదులు వేసుకుంటుంది. రాష్ట్రంలో సీట్లతో పాటు ఓట్ల శాతం కూడా క్రమంగా పెంచుకుంటుంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆశించిన స్థాయిలో ఎమ్మెల్యే స్థానాలు దక్కకపోయినా పార్లమెంట్ ఎన్నికల్లో పోరాట పటిమ చూపించి తెలంగాణలో బీజేపీ మరింత పట్టు సాధించింది. వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఉత్తర తెలంగాణలోని పలు జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియ ఇప్పటికే షురు అయింది. నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ జిల్లాతో కూడిన ఉపాధ్యాయ పట్టుభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ నాలుగు జిల్లాలతో కూడిన ఉపాధ్యాయ పట్టుభద్రతల ఎమ్మెల్సీల కాలపరిమితి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నాటితో ముగియనుంది. ఈ నేపథ్యంలో ఖాళీ కానున్న ఎమ్మెల్సీ నియోజకవర్గ స్థానాలకు ఎన్నికలు నిర్వహించనున్నారు. ఇప్పటికే ఓటరు నమోదు ప్రక్రియ ముగిసింది. వచ్చే నెలలో నోటిఫికేషన్ వెలువడితే ఆయా పార్టీల అభ్యర్థులను ప్రకటించనున్నాయి. నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ జిల్లాలో త్వరలో జరిగే ఉపాధ్యాయ పట్టుభద్రతల ఎమ్మెల్సీ స్థానాలకు కమలం పార్టీ అభ్యర్థులకు విజయ అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎందుకంటే ఈ నాలుగు జిల్లాల ఎంపీలు కరీంనగర్ Bandi Sanjay, నిజామాబాద్ ధర్మపురి అరవింద్, ఆదిలాబాద్ గోడం నాగేష్, మెదక్ రఘునందన్ రావు కమలం పార్టీ నుంచే ఉన్నారు. ఎమ్మెల్యేలు కూడా ఆదిలాబాద్ పాయల్ శంకర్, ముధోల్ రామారావు పటేల్, నిర్మల్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ఆర్మూర్ పాడి కౌశిక్ రెడ్డి, సిర్పూర్ పాల్వాయి హరీష్ బాబు, నిజామాబాద్ అర్బన్ ధన్పాల్ సూర్యనారాయణ, కామారెడ్డి కాటిపల్లి వెంకటరమణారెడ్డి బీజేపీకి చెందిన వారే ఉన్నారు. పైగా బీఆర్ఎస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఉత్తర తెలంగాణలో పూర్తిగా పట్టుకోల్పోయింది. ఒక్కరిద్దరు ఎమ్మెల్యేలు మినహా పెద్ద నాయకులు ఎవరూ లేకుండా పోయారు. మరోవైపు అధికార కాంగ్రెస్ పార్టీపై కూడా జనాల్లో సదాభిప్రాయం లేదు. ఆరు గ్యారంటీల అమలు, రుణమాఫీ, పెన్షన్ల పెంపు లాంటి అనేక అంశాల్లో జనం కాంగ్రెస్ ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్నారు. అటు నిరుద్యోగులు, టీచర్లు, విద్యావంతులు కూడా తాము ఆశించిన మార్పు రాలేదని ఆందోళనతో ఉన్నారు. దీంతో వారంతా బీజేపీ వైపు చూస్తే ఈ రెండు ఎమ్మెల్సీ స్థానాల్లో కమలం పార్టీ విజయ బావుట ఎగరవేస్తుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. రెండు ఎమ్మెల్సీ స్థానాల్లో విజయం సాధించడంపై దృష్టి పెట్టిన బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఇప్పటికే కార్యాచరణ మొదలుపెట్టింది. కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి Kishan Reddy, కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు Bandi Sanjay నేతృత్వంలో ఇటీవల నాలుగు ఉమ్మడి జిల్లాలకు చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, జిల్లా అధ్యక్షులు భేటీ జరిగింది. పార్టీ విజయ అవకాశాల, అభ్యర్థుల ఎంపిక, అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చ జరిగింది. త్వరలో మరో భేటీ జరగబోతున్నట్లు తెలుస్తోంది.